హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేనైతే ఈరోజు కిచెన్లో magi చేస్తున్నాను కదా, magi చూపించానండి. అదే ఎట్లా చేస్తున్నాను మా కిచెన్లో కూడా నేను వంట ఎట్లా చేస్తానని, అందుకని వేరే సిస్టర్ సహాయంతో కొంచెం video దిమ్మని చెప్పాను, అయితే తీస్తున్నాను.
అదే అండి, నేనుండే ప్లేస్లో వంట ఎలా చేసుకుంటానని చెప్పి video తీసి పెడదామని తీసానమాట. నేను చేసే ప్లేస్లో అంత క్లీన్గా ఉండదు, మాకు టైం ఉండదు. టైం ఉన్నంతలో క్లీన్ చేసుకుంటాము అదన్నమాట. వేరే సిస్టరు తురిమిన మామిడికాయ పచ్చడి చేసింది.
కాకపోతే ఏంటంటే ఇంకా నేను magi చేసుకుంటున్నాను, మా కిచెన్ కూడా ఎలా ఉంటుందో చూడాలి కదా, అందుకని చెప్పి కిచెన్ అడుగుతూ ఉంటారు ఎక్కడ చేస్తావేమని. hostel కిచెన్ అనమాట. టైం ఉన్నప్పుడు అయితే క్లీన్ చేసుకుంటామండి. ఇదన్నమాట మా hostel కిచెన్. ఇక్కడనే మేము రోజు వంట చేసుకునేది. ప్రస్తుతానికి నేను కొంచెం magi చేసుకుంటూ కొంచెం video తీసి పెడదామని చెప్పి మాత్రం పెట్టాను అనమాట. అదే ఇలా ఉంటుందండి నా వార్కంతో. కాకపోతే ఏంటంటే మామిడికాయ తురిమిన పచ్చడి, ఆ పచ్చళ్ళలో ఇంగ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందని నేను కూడా ఇప్పుడే చూశాను. ఇంగ వాడతాం కానీ అన్నిటికీ వాడేది లేదు. మొత్తానికైతే నా magi స్టైల్ ఇదేనండి. magi నేనైతే నీళ్ళు పోసేసి దాంట్లో చిన్న masala ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ masala ప్యాకెట్ అయితే వేసేస్తాను అనమాట. రెండు magi ప్యాకెట్లు అయితే చేశాను, నాకు ఇంకో వేరే సిస్టర్కి ఇద్దరికి. అదనమాట magi. నా magi చేసే ఈ స్టైల్ అండి. ఇంకా దాంట్లో కోడిగుడ్లు ఇవి అవి ఫ్రై ఇంకా చాలా బాగా చేసుకుంటారు, కానీ నేనైతే ఇలా చేశాను. మొత్తానికి magi video ఎందుకంటే వంట ఎప్పుడు ఎలా చేస్తానని అని చూపించడంతో అంతే అండి. మా కిచెన్లో hostel కిచెను ఏం చేద్దామండి, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ డ్యూటీకి పోవాలా, సాయంత్రం రావాలా, టైం ఉండదు. లైవ్ పెట్టేదానికి వీడియోస్ తీసేదానికి కూడా టైం ఉండడం లేదు. అదేవిధంగా లైవ్ పెట్టేసి ఇంకా ఏదో ఒకటి సింపుల్గా చేసుకొని తినేయడమే అనమాట. మొత్తానికి ఈ video మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇదండి, అందరి వీడియోలకి సబ్స్క్రైబ్ చేసుకుంటారు, లైక్ ఇస్తారు, కామెంట్ చేస్తారు. మా వీడియోలను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్లు ఇచ్చి లైక్ చేయమని కోరుకుంటున్నాను. మనం ఇంటికాడైతే మనకు నచ్చిన విధంగా ఏ విధంగా ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. నేనైతే అలా చేసుకోలేనండి, నేను ఒకటే కదా ఉంటాను హాస్టల్లో, కాబట్టి ఎవరికి నచ్చిన food వాళ్ళే అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అంతే అండి, బాయ్.